Towhid Hridoy ఈ లైఫ్ లైన్లు పూర్తిగా సద్వినియోగం చేసుకుని సెంచరీ సాధించాడు. పాకిస్తాన్ లాంటి పెద్ద జట్టుతో ఆడితే ఎలాంటి తప్పులు మళ్లీ జరగకుండా ఉండాలంటే టీమిండియాకు చురుకైన వికెట్ కీపర్ అవసరం. అటువంటి పరిస్థితిలో రిషబ్ పంత్ను ప్లేయింగ్ ఎలెవెన్లో చేర్చవచ్చు. పంత్ వేగంగా పరుగులు సాధించగల సామర్థ్యుడు కూడా. champions trophy రెండు వేల ఇరవై ఐదులో తన తొలి మ్యాచ్లో రోహిత్ శర్మ సేన బంగ్లాదేశ్ను ఆరు వికెట్ల తేడాతో ఓడించింది. ఈ విధంగా టీమిండియా మెగా ఈవెంట్లో తన ప్రచారాన్ని విజయంతో ప్రారంభించింది. భారతదేశం తరపున ఈ విజయానికి హీరోలు శుభ్మన్ గిల్, మహమ్మద్ షమి అనే సంగతి తెలిసిందే. కుడి చేతి వాటం పేసర్ షమి ఐదు వికెట్లు పడగొట్టగా గిల్ అజేయంగా సెంచరీతో కీలకంగా వ్యవహరించాడు. ఇప్పుడు champions trophy లో భారత జట్టు ఫిబ్రవరి ఇరవై మూడున పాకిస్తాన్తో తన రెండో మ్యాచ్ ఆడనుంది. పాకిస్తాన్ ఒక మ్యాచ్ ఓడిపోయింది కాబట్టి పాక్ జట్టుపై చాలా ఒత్తిడి ఉంటుంది. అదే సమయంలో పాకిస్తాన్పై కూడా తన విజయం పరంపరను కొనసాగించాలనే ఉద్దేశంతో టీమిండియా రంగంలోకి దిగుతుంది. ఇటువంటి పరిస్థితిలో టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో కొన్ని మార్పులు కనిపించే అవకాశం ఉంది. పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లో భారత జట్టు ప్లేయింగ్ ఎలెవెన్ నుంచి తొలగించబడే ముగ్గురు ఆటగాళ్ళ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి కేఎల్ రాహుల్. ఈ మ్యాచ్లో బ్యా బ్యాటింగ్ చేసినప్పటికీ కేఎల్ రాహుల్ నలభై ఏడు బంతుల్లో నలభై ఒక్క పరుగులతో కీలక ఇన్నింగ్స్ ఆడినప్పటికీ వికెట్ కీపింగ్లో తన మ్యాజిక్ ప్రదర్శనని ఆకట్టుకోలేకపోయాడు. అతను చేసిన ఒక తప్పుకే మొత్తం జట్టు పరిణామాలు అనుభవించాల్సి వచ్చింది. బంగ్లాదేశ్ ఇన్నింగ్స్లో ఇరవై మూడవ ఓవర్లో తౌసీద్ను స్టంప్ చేసే చాలా సులభమైన అవకాశాన్ని రాహుల్ మిస్ చేసుకున్నాడు. రాహుల్ బంతిని సేకరించలేకపోయాడు. ఈ కారణంగా విరాట్ కోహ్లీ కూడా చాలా కోపంగా కనిపించాడు. రెండు హర్షిత్ రాణా. రెండో మ్యాచ్లో యువ ఫాస్ట్ బౌలర్ హర్షిత్ రాణాకు కూడా ప్లేయింగ్ ఎలెవెన్ నుంచి తొలగించే అవకాశాలు ఉన్నాయి. బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో హర్షిత్ రాణా తొలి ఓవర్లోనే ఒక వికెట్ పడగొట్టాడు. అతను షమీకి బాగా మద్దతు ఇచ్చి ఉంటే బహుశా బంగ్లాదేశ్ జట్టు వంద కంటే తక్కువ పరుగులకే పరిమితమయ్యేది. ఇటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్తో జరిగే రెండో మ్యాచ్లో రాణాకు బెంచ్పై ఉంచడం ద్వారా హర్షదీప్ సింగ్కు ప్లేయింగ్ ఎలెవెన్లో చేర్చవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఫాస్ట్ బౌలింగ్ దాడిలో జస్ప్రీత్ బుమ్రాకు మద్దతు ఇవ్వడంలో హర్షదీప్ సింగ్ అద్భుతమైన పాత్ర పోషించాడు. మూడు కుల్దీప్ యాదవ్. బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో బౌలర్ కుల్దీప్ యాదవ్ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. అతని నుంచి ఇలాంటి ప్రదర్శన జట్టు కానీ అభిమానులు కానీ ఎప్పుడు ఊహించలేకపోయింటారు. కుల్దీప్ తన పది ఓవర్లలో నలభై మూడు పరుగులు ఇచ్చాడు. కుల్దీప్ ప్రదర్శన చూస్తుంటే పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో అతడు ఆడకపోవడమే అనిపిస్తుంది. అతడి స్థానంలో వరుణ్ చక్రవర్తి ప్లేయింగ్ లెవెన్లో రావచ్చు. ఇన్ఫర్మేషన్ అయితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.